Hi hello friends, welcome back to our channel. ఎట్లు ఫ్రెండ్స్ అందరూ? సో ఈ వీడియో వచ్చేసి తమ్లైన్ అయితే చూసిరు కదా, చాలామంది ఇప్పుడు యూట్యూబ్లో లైవ్స్ అయితే చేస్తున్నారు. లైవ్ చేయడం వల్ల లాభమా నష్టమా అనేది అయితే చాలామందికి అయితే తెలియదు. చాలామంది అయితే వాచ్ అవర్స్ యాడ్ అయితే అనుకుంటారు. సో అందుకే ఈ వీడియో కొంతమంది కన్నా యూజ్ అవుతుంది కదా యూట్యూబర్స్కి అని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నా. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. మీకు ఇట్లా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇరి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకుర్రి. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను లైవ్స్ ఈ మధ్య చేస్తాను కానీ నేను చేసినప్పుడు అయితే చాలామంది నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, అసలు లైవ్ ఎందుకు చేస్తున్నావు, అసలు లైవ్ చేయడం వల్ల ఏం అవసరం నీకు, టైంపాస్కి చేస్తున్నా అని చాలామంది క్వశ్చన్స్ అయితే అడిగిర్రు. ఇంకా నేను ఎప్పటి నుంచో నేను ఈ వీడియో చేయాలనుకున్నా కానీ టైం అయితే కుదరలేదు. ఫైనల్గా ఈరోజు అయితే చేస్తున్నా. వాళ్ళందరికీ అయితే ఆన్సర్ అయితే ఈ వీడియోలో అయితే ఉంటుంది. అయితే ఈ మధ్య యూట్యూబ్ యొక్క అల్గారిథం అనేది రోజు రోజుకి చేంజ్ అయితేనే ఉన్నది, కొత్త కొత్త అప్డేట్ వస్తూనే ఉన్నాయి. ఫస్ట్ స్టార్టింగ్ యూట్యూబ్ అల్గారిథం change కాకముందు అయితే లైవ్ చేయడం వల్ల వాచ్ అవర్స్ అయితే కలిసేటివి. ఎట్లా అనంటే అప్పుడు తొందరగా మానిటైజేషన్ అయిపోయేది. ఛానల్ స్టార్ట్ చేయగానే ఒక మన లైవ్ స్టార్ట్ చేసినామా, మనతో పాటు ఇంకొక ముగ్గురు మనతోని లైవ్ చూస్తే వాళ్ళు ఒక 1 అవర్, ఆ ముగ్గురు ఒక 1 అవర్ అట్లా చూస్తే మనకు అందులోనే 4000 అవర్స్ అనేటివి వచ్చి చాలామందికి అయితే లైవ్ వల్ల మోనిటైజేషన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అప్పుడైతే అట్లా అయ్యేది. ఇప్పుడు అల్గారిథం చేంజ్ అయినాకనైతే అట్లా లేదు. చాలా వరకు అయితే లైవ్స్ చేస్తే ఎట్లా అని అంటే, ఇప్పుడు మన లైవ్ ఇప్పుడు మనం ఒక ఇద్దరు ముగ్గురితో మాట్లాడుతున్నాం కదా, లైవ్ మనతో పాటు ఉంటారు కదా, వాళ్ళు చూసేటప్పుడు మనం లైవ్ చేస్తాం కదా, లైవ్ చేసేటప్పుడు అయితే వాచ్ అవర్స్ అనేది కౌంట్ అవ్వవు. చాలామంది అయితే ఈ పెద్ద మిస్టేక్ చేస్తున్నారు. నేను చెప్పాలనుకుంటా చాలా, కానీ ఎంతమంది కానీ చెప్పగలం వీడియో ద్వారా యూజ్ అవుతుంది అని చెప్తున్నా. అసలు నిజం చెప్పాలంటే లైవ్ చేసేటప్పుడు మనం ఎంతసేపు లైవ్ చేసినా సరే ఆ వాచ్ అవర్స్ అనేది అస్సలు కలవవు. ఎన్ని గంటలు, 2 గంటలు, 3 గంటలు, ఎన్ని గంటలైనా సరే కొంతమంది అనుకుంటారు ప్రెజెంట్ ఉన్న సిచ్యువేషన్లో లైవ్ చేయడం వల్ల లైవ్ చేసేటప్పుడు అయితే వాచ్ అవర్స్ కలవు. అవి ఎప్పుడు కలిస్తే ఎన్ని ఆప్షన్లో మనకు మౌంటైజన్కి కలవాల్సింది ఎప్పుడంటే మనం లైవ్ అంతా అయిపోయిన తర్వాత ఆ వీడియో సో పబ్లిష్ అయినాక చూస్తారు కదా ఆడియన్స్. సో ఆ వాచ్ అవర్స్ మాత్రమే మనకైతే ఎన్ని ఆప్షన్లను అయితే యాడ్ అవుతాయి. సో అవి మాత్రమే యాడ్ అవుతాయి. మనం ఎన్ని గంటలు చేసినా సరే లైవ్ చూసేటప్పుడు మాత్రం అస్సలు యాడ్ కావు. ఓకేనా? ఈ వీడియో ద్వారా మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందని అనుకుంటున్నా.
ఇంకొకటి ఏంటంటే మీరు ఇట్లా కూడా అనుకోవచ్చు, మరి అందరు లైవ్ ఎందుకు చేస్తురని. లైవ్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఉన్నాయి. ఆ బెనిఫిట్స్ ఏంటి అంటే, ఫస్ట్ వన్ వచ్చేసి మన ఛానల్ అనేది కొంతమందికి తెలియని వాళ్ళకి రికమెండేషన్ అయితే పంపిస్తుంది, కొత్త వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంకా సబ్స్క్రైబర్స్ అయితే లైవ్ వల్ల కొంచెం తొందరగా సబ్స్క్రైబర్స్ అయితే గెయిన్ అవ్వచ్చు.
ఎవరైనా మన లైవ్ చేసినప్పుడు మిస్ అయిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు లైవ్ తర్వాత మనం పబ్లిష్ అయినాక చూసే అవకాశం కూడా ఉంటుంది. సో దానివల్ల కూడా కొంచెం బెనిఫిటే. ఇక నేను చెప్పేది ఏంటంటే, నన్ను అడిగితే మాత్రం నేను ఏది బెటర్ అంటే లైవ్ అయితే వీక్లీ వన్స్ పెట్టండి ఒక్కసారి. సో అంతే. ఇప్పుడు చాలామంది అయితే ఒకళ్ళకు 100K views వచ్చినాయా, లైవ్కి తొందర రీచ్ అవుతుంది కాబట్టి బాగా వ్యూస్ అయితే పోతాయి. సో అట్లనే 100K వస్తున్నాయి కదా అని రోజు వేసుకుంటూ పోతే రోజు అంతనే రావాలని అయితే రూల్ లేదు కదా. అదే టైము మనం లైవ్ చేసిన టైము ఒక కంటెంట్కి యూజ్ చేస్తే మనం లాంగ్ వీడియో వేయచ్చు. ఎప్పటికైనా సరే మనకు లాంగ్ వీడియోస్ ద్వారానే మనకు లైఫ్ టైం ఎర్నింగ్ అయితే ఉంటుంది. సో లైవ్ అయితే మనం ఎప్పుడు చెయ్యం కదా, ఎప్పుడో వీలైనప్పుడు, ప్రతిరోజు అంటే వీలు కాదు కదా. సో నన్ను అడిగితే మాత్రం నేనైతే లాంగ్ వీడియోసే బెటర్ అనుకుంటా. వీక్లీ వన్స్ లైవ్ చేయర్రి, అదే టైము లాంగ్ వీడియోస్కి అయితే కేటాయించి డైలీ ఒక వీడియోని అయితే పెట్టండి. అంతే ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాం. ఏమన్నా తప్పుగా మాట్లాడి ఉంటే సారీ.
ఎవరికో ఒక్కరికన్నా యూజ్ అవుతుంది కదా ఈ వీడియోనైతే. అంతే, మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ ఇది. వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే అస్సలు మర్చిపోకురి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి, ఇంకా దేని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు, ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే అస్సలు మర్చిపోకురి. ఓకేనా friends, thank you for watching, bye.